Audio Jungle.
గారు ఎల్లుండు 28వ తారీఖు ఉదయం రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ అన్ని పంచాయతీలు మరియు టౌన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అన్ని దేవాలయాల్లో చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఇట్లాంటి దుర్మార్గ కార్యక్రమాలు చేయకుండా, రాజకీయ దురుద్దేశంతో చేసే కార్యక్రమాలు చేయకుండా ప్రజలు మంచి గవర్నెన్స్ ఇచ్చారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టాలని చెప్పేసి మంచిని బుద్ధిని ప్రసాదించాలని చెప్పి ప్రతి దేవాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా దేవుని ప్రార్థించాలని చెప్పి మనస్ఫూర్తిగా కార్యకర్తలందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది.
Audio Jungle.